హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. సో ఈ రోజు అయితే మన ముందు ఉన్నారు Revu Movie Team. సో వీళ్ళు అసలు ఈ movie వీళ్ళకి ఎలా వచ్చింది, వీళ్ళు ఎన్ని ఆడిషన్స్ ఇచ్చారు, అసలు ఈ movie లో అసలు ఏముంది అంటే చాలా వరకు మనకి ట్రైలర్
సినిమాలో పేరు పిలుస్తారు. నీ పేరు నాకు చెప్పు. నీ పేరు రంగాలు కదా. నా పేరు
ఏ సినిమా?
చూసినట్టయితే
ఆ సినిమా అనుకుంటా.
గంగయ్య కదా.
యూట్యూబ్ లో అయితే 3 డేస్ లోనే 1 మిలియన్ వ్యూస్ అయితే వచ్చింది.
నీ పేరు రంగాలే కదా. నా పేరు గంగయ్యే కదా.
నా పేరు సదాశివ.
ఇప్పుడున్న టైంలో అన్ని వ్యూస్ రావడం అంటే అంత ఈజీ కాదు. సో ఈ సినిమాలో ఉన్న స్పెషాలిటీ ఏంటి అనేది
కానీ
ఎవరు పిలవరు, నేను పిలవను.
వాళ్ళని అడిగేసి అయితే తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా మనం అయితే ఇంటర్వ్యూలోకి వెళ్దాం.
అంతే కదా.
హాయ్ అండి. హలో.
అరే అరే అంకల్, ఇంటర్వ్యూ తీసుకోవడానికి యాంకర్ వస్తారని చెప్పారు, ఈవిడేమో హీరోయిన్ లో ఉంది.
చెప్పరా గంగయ్య.
ఫస్ట్ టైం కదా మనం హీరోయిన్ ఇంటర్వ్యూ చేయడం.
అబ్బాబ్బాబ్బా, ఎందుకండి అనవసరంగా
ఏ నిజమే, ఏ మాకు సినిమా పేరు గుర్తురాట్లేదు కానీ కొద్దిగా గుర్తు చేయండి.
అయ్యో అలా అంటారండి మేడం.
అంత లేదండి.
మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
లేదు లేదు
నా పేరు సిరి అండి.
సిరి అంటే అరే నువ్వు వస్తానంటే నేను వద్దంటాను త్రిషారా?
సిరి. ఓ అవునా,
త్రిష కూడా అదే పేరు.
ఆహా, అవునా?
అయితే ఇప్పుడు త్రిషనే వచ్చి చేస్తున్నట్ట మనకి.
అంతే,
అలా ఫీల్ అవ్వాలి.
మేబీ.
మనది కొద్ది పాన్ ఇండియా
అరే
ఏ
రేంజ్ కదా.
ఈవిడ మన బడ్జెట్ త్రిష, ఈవిడ
త్రిషలాగైతే ఉన్నారు నిజంగా. ఓ సైడ్ యాంగిల్ బాగుంది.
ఓహో, ఓకే.
మన బడ్జెట్ లో త్రిష ఈవిడ.
అది కరెక్ట్ రా గంగయ్య.
చూడండి గైస్, ఇక్కడ నేను ఇంటర్వ్యూ చేయడానికి వస్తే వీళ్ళు అన్ని ఇంటర్వ్యూ చేస్తున్నారు రివర్స్ లో. సో ఇదే ఫన్ ఇంకా కంటిన్యూ అవుతుంది పక్కా ఇంటర్వ్యూలో చూడండి.
ఫన్ గా సీరియసే.
ఫన్ అంటారేంటి?
సీరియస్ ఆవిడ పని అనుకుంటుంది.
ఫన్ అంటారేంటి?
సో గైస్ ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి, చాలా హ్యాపీగా ఉన్నాం.
మిమ్మల్ని చూసిన తర్వాత అదిరిపోయాను.
క్యారెక్టర్లోకి వెళ్ళిపోయాడు.
సో రేవు movie లో మీకు అసలు ఛాన్స్ ఎలా వచ్చింది? ఎన్ని ఆడిషన్స్ ఇచ్చారు అసలు?
టు బి ఫ్రాంక్ ఒక్క ఆడిషన్ కూడా ఇవ్వలేదండి, ఎవరు ఇవ్వలేదు.
ముగ్గురు ఎవరు? వావ్,
ఎందుకంటే డైరెక్టర్ మా ఫ్రెండ్ కదా.
ఓకే.
ఇదంతా ఒక టీం వర్క్ అండి, మొత్తం అందరూ అనుకుని దిగాం అనమాట దీంట్లోకి.
సో ఇక్కడ గైస్ చూస్తుంటే వీళ్ళని చూస్తుంటే మాత్రం నాకు నవ్వు ఆగట్లేదు, ఎందుకంటే వీళ్ళతో ఇంతకుముందు ఇంటరాక్ట్ అయినప్పుడు వీళ్ళు వేసిన జోక్స్ కూడా అలా ఉన్నాయన్నమాట. సో నాకైతే జాతి రత్నాల్ని మించిన వాళ్ళని చెప్పుకోవచ్చు నిజం చెప్పాలంటే.
జాతిరత్నాల.
సో అలానే కూర్చున్నారు త్రీ మస్కిటర్స్ లాగా. సో ఎలా ఉంది అసలు Revu movie షూటింగ్ ని మీరు ఎలా చేశారు, ఎలా ఎంజాయ్ చేశారు? అండ్ ఈ movie లో మీరు పడ్డ కష్టాలు ఏంటి, బాగా ఎంజాయ్ చేసింది ఏంటి?
రేవు షూటింగ్ మేము ఎలా ఎంజాయ్ చేస్తామంటే, ఇప్పుడు మనం జరుగుతున్న ఇంటర్వ్యూని ఎలా అయితే ఎంజాయ్ చేస్తామో అంతకన్నా 100 రెట్లు ఎంజాయ్ చేస్తామండి. సో మాకు అక్కడ కష్టమేం అనిపించలేదు. చూసేవాళ్ళకి అది కష్టంగా అనిపించవచ్చు, కానీ మేము ఇష్టంతో చేసాం కాబట్టి మాకు ఎక్కడ కష్టంగా అనిపించలేదు.
ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ఫన్ చేసుకుంటా మేము ఇంటర్వ్యూ చేస్తున్నామని చెప్పారు కదా, మేము షూటింగ్ లో కూడా అదే చేసింది. ప్రతిరోజు ఫన్ చేసుకుంటేనే చేసాం. ఏ రోజు కూడా కష్టం అని ఒక్క రోజు కూడా అనిపించలేదు.
ప్రతి
కాకపోతే ఇక్కడ నలుగురు, అక్కడ 70 మంది.
సో ఇప్పుడు మీకు ఏంటంటే
70 మంది
అందరూ ఏదో ఒకటి సరదాగా
అక్కడ మరి ఇంత కామెడీగా ఉన్నప్పుడు మీరు ఎమోషనల్ సీన్స్ ఎలా పండించారని మీరు అడగచ్చు. దానికి రీజన్ ఏంటంటే స్టార్ట్ కెమెరా అన్న దగ్గర మొత్తం మారిపోతుందండి, కట్ పడంగానే మళ్ళీ ఫన్ స్టార్ట్ అయిపోతుంది
అంటే
మళ్ళీ ముందుకు వచ్చేసి మామూలు అయిపోతుంది.
అంతే.
అంటే ఈ సినిమాలో రేవు అనే టైటిల్ మనం విన్నాగానే ఏమనిపిస్తుంది అంటే ఒక తీర, అంటే ఎక్కడైతే చేపలు పట్టుకోవడం అలాంటివి రేవులు అంటాం మనం,
ఎగ్జాక్ట్లీ.
అవును
అలాంటిది అని కూడా మనకు ట్రైలర్ అనిపిస్తుంది. ఎందుకు ఈ కథని ఎంచుకున్నారు అంటే పర్టికులర్ గా అది చూస్తే మామూలుగా ఫస్ట్ మూవీస్ లేకపోతే కొన్ని మూవీస్ అయిన తర్వాత హీరోగా చేయాలంటే ఫైట్ సీన్స్ ఉండాలి, ఘోరంగా ఎలివేషన్స్ ఉండాలని చెప్పేసి అనుకుంటారు కదా.
అవును అవును.
సో ఇలాంటి క్యారెక్టర్ చేయాలని ఎందుకు అనుకున్నారు మరి మీరు?
అంటే టక్కర దొంగలో ఒక సాంగ్ ఉంటుందండి, నలుగురికి నచ్చినది నాకు అసలే నచ్చలేదా. మా డైరెక్టర్ ఆ టైప్ అనమాట. జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఒక మోసలో చాలా కమర్షియల్ ఫార్మేట్ వచ్చేస్తా ఉంటాయి, ఒక 4 ఫైట్లు, ఒక 6 పాటలు. బట్ ఇది కాదు, అందరూ వెళ్ళే దారిలో కాకుండా సపరేట్ గా వెళ్తేనే మనకి ఒక గుర్తింపు వస్తుంది.
అవును
సో మనం ఏం చెప్పాలనుకుంటున్నది జనాలకి హత్తుకునేలా చెప్పాలని అన్న ఒక థాట్ తో, పైగా తను మా డైరెక్టర్ ఏంటంటే తను పుట్టి పెరిగిన ప్రదేశానికి సంబంధించిన కథ ఇది.
ఓకే, అంటే ఇక్కడ ఏ ఏరియా అంటారు?
సో తను దగ్గరగా చూసాడు అదంతా.
ఇది ఏ ఏరియాలో జరిగింది?
ఇది రేపల్లి దగ్గర నుంచి 17 కిలోమీటర్లు అడవుల దీవి అని ఒక ఊరు ఉందండి.
అడవుల దీవి,
అది
సో అక్కడ చుట్టుపక్కల
చీరాల, అడవుల దీవి, ఇక్కడ ప్రతి చోట చేసాం అనమాట.
సీకోస్ట్
అంటే ఇది ఏమన్నా రియల్ స్టోరీ అలాంటిది?
రియల్ స్టోరీ కదండి, రియాలిటీకి దగ్గరగా ఉన్న స్టోరీ.
రియల్ క్యారెక్టర్స్ తీసుకొని ఫ్రిక్షనల్ గా వెళ్ళేసి.
ఇప్పుడు దీంట్లో ఏవైతే ఉన్నాయో అంకాలని, గంగయ్య అని కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి, అవి ఇన్స్పిరేషన్ గా తను తీసుకొని ఆ క్యారెక్టర్స్ ని దీంట్లో డిజైన్ చేసుకున్నాడు.
ఓకే ఓకే. అంటే మీ ముగ్గురికి హీరోయిన్స్ ఉన్నారా సినిమాలో?
అసలు బాబాయ్ అసలు షేర్ చేయలేదు అంటే స్క్రీన్ మొత్తం ఆయనకే హీరోయిన్.
నాకు హీరోయిన్ పేరుకే పెట్టారండి. యాక్చువల్ గా ఈయనకి హీరోయిన్ ఉంది, ఈయనకి ఎవరు కావాలంటే వాళ్ళు హీరోయిన్ అయిపోతారు.
వెళ్ళిపోతాడు, నచ్చితే వెళ్ళిపోతాడు
అది
అంతేనా?
అంతే.
ఏ ఈ అమ్మాయి నచ్చింది నాకు, ఓకే నేను వాళ్ళు వెళ్తున్నా, అలా వెళ్తాడా లేకపోతే ఎలా వెళ్తాడు?
ఓకే అని ఏముండదండి.
ఒకళ్ళే కదండి, ఇద్దరు షేర్ చేసుకుంటారు. దాంట్లో కొన్ని చెప్పకూడదు అవి అంతే.
మనం చిరంజీవి ఫ్యాన్స్ కాదని అంటలేదు. చిరుగలగే చిరు లీక్స్ ఎందుకు చెప్పు.
ఓకే.
సూపర్. అసలు అంటే మీకు అనిపించిందా ఎప్పుడైనా
కానీ కొన్ని ఒక సీన్ గుర్తొచ్చింది, ఒక సీన్ ఉంటది అండ్ చాలా రొమాంటిక్ గా ఉంటుంది.
అసలు నాకు సినిమాలో రొమాన్స్ పెట్టలేదు,
ఏది ఏది ఏది
బాగండి, నేను చెప్తాను.
రొమాంటిక్ సీన్ అంటారు.
ఏ టవల్ దులిపా.
బయట ఉంచుని స్నానం చేస్తూ ఉంటాడు, వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో అసలు చాలా బాగుంటది అనమాట. ఆ సీన్ వాళ్ళిద్దరి మధ్య వచ్చే చాలా రొమాంటిక్ గా ఉంటుందండి.
కాదు కాదు కాదు, ఎవరో చెప్పారు ఇది రొమాంటిక్ సీన్ ఉందని చెప్పి టవల్ దులిపేసి రొమాంటిక్ సీన్ అని చెప్పారు.
ఇలా దులిపి
అదే రొమాంటిక్ సీన్, బయట స్నానం చేస్తే రొమాంటిక్ సీన్ అన్న.
ఆ సీన్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారండి వాళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్.
టవల్ దులిపే సీన్ రొమాంటిక్ సీనా?
అలా ఇంతకు ముందు ఇంటర్వ్యూ ఇస్తాను ఎక్కడ
వా,
అంటే వీళ్ళకి పని అయిపోయిన తర్వాత దులుపుకుని వెళ్ళడం అలవాటు అవడం వల్ల నేను దులిపిన దాన్ని చూసి వీళ్ళు చాలా ఎక్సైట్ అయ్యారండి. నాకు అర్థమైంది ఇది
నెక్స్ట్ ఖచ్చితంగా మీకు రొమాంటిక్ సీన్ అనేది నెక్స్ట్ మూవీలో
అది బయట స్నానం
అయ్య బాబాయ్ ఉన్నాయండి
ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా కావాలని డిమాండ్ చేస్తున్నాను.
దీంట్లో.
రొమాన్స్ అంటే దానికి ఎలా చెప్పారంటే బయట స్నానం చేస్తాడు మనోడు, అది రొమాన్స్ సీనే, రొమాంటిక్ సీనే కాదు.
ఆ వైఫ్ అలా ఉంచి అలా చూస్తుంది అంటే తన జ్ఞాపకాలు ఏవో వచ్చి ఉంటాయి కదా అలా చూస్తూ, మరి అదే అక్కడ నీకు తెలియట్లేదు.
అదే
ఏమండి ఇప్పుడు నేను స్నానం చేస్తే మా ఆవిడ చూస్తే గొప్పగా ఏమనిపిస్తుంది, పక్కింటి వాళ్ళు ఏమన్నా చూస్తారంటే ఏమన్నా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది.
ఇది గైస్, అందుకే చెప్పాను కదా ఖచ్చితంగా ఇది ఫన్ ఫుల్ అని ఉంటది ఇంటర్వ్యూ మొత్తం. సో ఇంకా అసలు ఈ మూవీలో ఎలా ఉంది ఏంటనేది ఇంకా తెలుసుకుందాం.
మళ్ళీ ఫన్ అంటారు, సీరియస్ గా వెళ్తుందిగా.
చాలా సీరియస్ గా మీరు ఫన్ అంటారు ఏంటండి బాబు.
సరే, చాలా సీరియస్ గా వెళ్తుంది, మీరు చూస్తూనే ఉండండి. రైట్, అంటే ఈ స్టోరీ పరంగా చూసుకుంటే మీరు ఫేస్ చేసింది అంటే మనము అలాంటి ప్లేసెస్ వెళ్ళి ఉండింది చాలా తక్కువ ఉంటాం.
అవును
జస్ట్ ఏదో ఫ్రెండ్స్ తోనే అలా వెళ్ళి తిరిగేసి వస్తాం, కానీ అక్కడ ఉండి అలాంటి పనులు చేయాలి అంటే బోట్ మీరు వెళ్ళారు, బోట్లలో వెళ్ళడం, ఈత కొట్టడం, చేపలు పట్టడం అంత ఈజీ కాదు.
అవునవును.
సో దీనికి ఏమన్నా మీరు కొన్ని రోజులు ఏమంటారు వర్క్ షాప్ అలాంటి ఏమైనా చేశారా?
అంటే ఈత కొట్టడానికి వాటికి మేము వర్క్ షాప్స్ ఏం చేయలేదండి.
ఈత కొట్టడం కాదండి, అంటే నార్మల్ గా వెళ్ళారు కదా అలా.
అంటే యాక్చువల్లీ ఆ ఊర్లో అలవాటు అవడానికి బిఫోర్ 4 months ముందే అక్కడే ఉండి వర్క్ షాప్ లాగా కండక్ట్ చేసుకొని ఆ మనుషులతో కలిసి ఆల్మోస్ట్ 1.5 year 2 years పాటు ఆ ఊర్లో ఉండిపోయాం.
కలిసి వాళ్ళతో.
వావ్.
మేము కూడా ఆ ఊరు మనుషులమే.
ఇంకొక 2 రోజులు చూసి వాటర్ కార్డులు కూడా ఇస్తాం.
మా గురించి షాపులు కూడా వచ్చినాయి, జ్యూస్ షాపులు.
నిజమేనండి, అవును.
అదే దీనికోసం ఏమో జ్యూస్ షాప్స్ ఓపెన్ చేశానండి, దీనికోసం మెడికల్ షాపులు ఓపెన్ చేశానండి.
మీరు నమ్మరు నిజంగా అండి బాబు, ఎందుకంటే మేము 4 years shoot చేసాం అక్కడ.
ఎందుకు అంటే మీరు ఏదో ఊహించుకోకండి అక్కడ మెడికల్ షాపులు అంటే.
4 years.
చెప్పు.
ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే అండి, అడవులు తీరులు దోమలు ఎక్కువ అండి.
ఓకే,
అది కాదండి,
ఓకే,
చాలా సెన్సిటివ్ కదా.
యాక్చువల్
సో
సెన్సిటివ్ కదా, ఆ దోమల్ని బారి నుంచి రక్షించుకోవడానికి మాకు ఓడో మాసులని లేకపోతే ఇంకా అలాంటి
ఒకటి చెప్తాను. యాక్చువల్గా మేము వాళ్ళ ఊర్లో కూడా అనుకుంది ఏంటంటే, మేము ఒక 4 నెలల్లో ఒక 6 నెలల్లో చేసి వెళ్ళిపోతాం అనుకున్నారు.
ఉండి వెళ్ళిపోతాం.
చూసారు 1 year అయింది, చూసారు 1.5 year అయింది.
దీంట్లో
ఇలా కాదు వీళ్ళు ಎಲ್ಲరూ ఇక్కడే ఉండిపోతారని ఆ జ్యూస్ షాప్లు అవన్నీ ఓపెన్ చేశారు.
ట్రైలర్లో ఆ పిల్లలు ఐస్ గడ్డ మీద ఉంటారు కదా, వాళ్ళు అప్పుడు 6th class మేము చేసేటప్పుడు.
వాళ్ళు ఇప్పుడు కాలేజ్
ఇప్పుడు 8th 9th క్లాస్కి వచ్చి
అంటే మొన్న
10th అండి.
10th అయిపోయింది వాళ్ళు, ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ తెచ్చి.
మొన్న మేము అలా వాళ్ళని
కూడా చిన్న చిన్న ప్యాచ్ వర్క్ ఉంటే చేయడానికి వెళ్తే, అన్న మీరు ఇంక సినిమా తీరా రిలీజ్ చేయరా?
నువ్వు లేట్కి వెళ్ళు. యాక్చువల్లీ నేను వాడిని 10th class exams drop చేసి వచ్చాను.
నిజం అడిగిన క్వశ్చన్.
అంటే ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది? అంటే అక్కడ జనాలతోని మీరు చాలా బాగా కనెక్ట్ అయిపోయారని చెప్పి అర్థమైపోతుంది.
ఒకటండి,
స్టోరీ షూట్ జరుగుతున్న టైంలో
ఇప్పుడు యాక్చువల్గా ఈయన పేరు వంశీరామ్ అండి, నా పేరు అజయ్ అండి.
జనరల్గా
కానీ ఊర్లోకి వెళ్తే ఎంత అమాయకం అయిపోయామంటే ఒరే అంకలు ఒరే గంగయ్య అని పిలుస్తారు తప్ప.
ఒరే గంగయ్య క్యారెక్టర్
నిజంగా అలా
క్యారెక్టర్ నేమ్స్ పిలుస్తున్నారు.
నేమ్సే తెలుసు.
మేము వాళ్ళతో కలిసిపోయి ఉన్నాం సీరియస్.
అది చెప్పాను మాకు ఓటర్ ఐడి కూడా ఇద్దరు
ఓ,
సీరియస్గా మా ఒరిజినల్ నేమ్స్ ఎవరికి
అనుకున్నారు.
ఇప్పటికీ కూడా తెలీదు.
తెలియదు,
ఇంక చెప్పదలుచుకోలేదు నాకు కూడా, చెప్తే వాళ్ళు ఎక్కడ హర్ట్ అయిపోతారు.
వాళ్ళకి అలాగే గుర్తుండిపోవాలని చెప్పి.
మేము ఇప్పుడు కూడా ఆ ఊరు వెళ్తే మా బ్యాగ్ లో పంచ చొక్కా తుండు అవన్నీ పెట్టుకుని తిరుగుతుంటాం.
నిజం.
కానీ ఒకటి చెప్పాలండి, నిజంగా వాళ్ళకి మాత్రం ఈ విషయం చాలా thanks చెప్పుకోవాలండి.
ఇప్పుడు జనరల్గా movie కి ఒక యూనిట్ వర్క్ చేస్తాం కదా, కానీ సినిమాకి ఊరు మొత్తం వర్క్ చేసింది.
వావ్, నైస్. అంటే
మేమేమైనా సెటిల్ చేసినా అక్కడ ఏదైనా ఇదవ్వకపోయినా వాళ్ళందరూ వచ్చి హెల్ప్ చేసేవాళ్ళు. ఇది ఎందుకు కాదు మేము చేసి పెడతామని చెప్పి చేసి పెట్టేవాళ్ళు. అలా ఉండేవాళ్ళు వాళ్ళంతా కూడా హెల్ప్ చేసి.
సో అంటే ఓవరాల్ గా ఈ సినిమా తీసేటప్పుడు మీ ముగ్గురులో ఏమైనా క్లాషెస్ వచ్చాయా?
వీటితో ప్రతిరోజు క్లాష్, ఇప్పుడు కూడా క్లాష్. ఫేస్ చూస్తే నవరా ప్లీజ్ రా.
నవ్వుతున్నా ఎగ్గండి.
4 years ఇప్పటికీ ఇంకా క్యారెక్టర్ నుంచి బయటికి వెళ్ళలేదు, ఇంకా అక్కడే ఉన్నాడు బాబు.
అది
అవునా, అంటే ఒకలాంటి నెగిటివ్ రోల్
నా నెగిటివ్ రోలే, ఒకలాంటి కాదు, నెగిటివ్ రోలే.
నెగిటివ్ రోలేనండి.
అంటే ఎట్లా ఉందంటే ఇప్పుడు మిమ్మల్ని చూస్తేనేమో మీరు ఇక్కడ మంచిగా నవ్వుతూ బాగా మాట్లాడుతున్నారు కదా, ఒక్కసారి క్యారెక్టర్ లో లీనమైపోయినాక
ఇక్కడ ఒకటి నాకు గుర్తొచ్చింది, ఒకటి చెప్పాలండి. నేను ఫస్ట్ డే షూట్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ నేను కలిసింది వీడినే. అప్పుడు ఫుల్ తల లేదు, నిజంగానే ఫుల్ తలనొప్పి అనమాట. ఆ రోజు ట్రావెల్ చేసి అది ఫుల్గా తలనొప్పి.
రా
కలిసి వీడిని కలిసిన తర్వాత ఎమ్మటే రానా నేను తీసుకెళ్ళి
అప్పుడు ఈయన అనుకున్నాడు ఒక తలనొప్పి వచ్చింది నాకు మాలిష్ చేయడానికి వచ్చాడు.
తీసుకెళ్ళి, ఎందుకంటే మనోడే ముందు ప్రొడక్షన్ స్టార్ట్ చేశాడు, అక్కడి నుంచే స్టార్ట్ అయింది జర్నీ అందరిది కూడా.
సూపర్. అంటే మీ ముందు ఫ్రెండ్స్ కాదు,
ముందు కాదండి, అక్కడికి
ముందు కాదు,
అందరం
వెళ్ళిన తర్వాత.
ఫ్రెండ్స్.
బట్ అక్కడికి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 4 years travel చేసిన
అక్కడికి వెళ్ళి కలిసి ఇప్పుడు అందరం ఫ్యామిలీ లాగా ఉన్నాం.
ఇప్పుడు ఒక బీటెక్ చేసినప్పుడు 4 ఏళ్ళు పడుతుంది కదండి, అలాగే
తర్వాత
సో
బీటెక్ లో ఫ్రెండ్షిప్ అవుతారు కదా, అలా అండి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు
ఇప్పుడు మీరు movie ఫ్రెండ్స్ అన్నమాట. 4 years movie friends.
ఇంకా మేము కూడా
movie family friends
మీ ఫ్యామిలీ
ఒక రేవు క్లాస్మేట్స్ లా చెప్పుకోవచ్చు. ఇది
రేవు క్లాస్మేట్స్. మీరు ఎక్కడ చదివారంటే రేవులో చదువుకున్నాం అని
రేవులో చదువుకున్నారని చెప్తారు. వావ్, నైస్, అసలు సూపర్. సో అంటే <clears throat> Revu మూవీని ఎందుకు చూడాలి?
చెప్పు. యాక్చువల్ నిజాయితీగా
నిజాయితీతో చేసిన ప్రయత్నం చెప్పు.
ఇది నేను ప్రతి ఇంటర్వ్యూలో చెప్తున్నది పదం అండి.
నేను యాక్చువల్
అది ఈ మధ్య ఏమవుతుందంటే ఆ ఇంటర్వ్యూలో వీళ్ళు కూడా ఉండడం వల్ల నా ఆన్సర్స్ అన్ని కాపీ కొట్టేస్తున్నారండి.
నేను కూడా
సరే, నేను చెప్పాలనుకున్నది ఒకటి చెప్తా.
లేదు, నువ్వు చెప్పింది చెప్తావు కదా చెప్పంటున్నావు,
యాక్చువల్ movie దేనికోసం చేస్తాం అంటే, లేదు మనం
సంకల్పం అండి, ఒక సందేశం అండి.
మర్చిపోతాడు చెప్పలేదు.
విజువల్గా ఒక ట్రీట్ ఇద్దాం, ఒక స్టోరీగా మంచి స్టోరీ టెల్లింగ్ చెప్దాం అన్న విషయంలో ఒక క్యారెక్టర్స్ కూడా వర్కౌట్ అయినప్పుడు ఖచ్చితంగా ఇది ఇక్కడ దాకా మేము స్టార్ట్ చేసినప్పుడు అది ఆగిపోద్దని చెప్పి నమ్మాము.
అలా
బట్ అది ఆగకుండా ఇక్కడ వరకు మీ దాకా, ఇప్పుడు మీ ఇంటర్వ్యూ దాకా వచ్చిందంటే ఇది ఖచ్చితంగా దీంట్లో ఏదో ఉంది. సో కాబట్టి
అందరి బలం ఉందండి దీంట్లో. అది మెయిన్ థింగ్.
అంటే ఆగిపోతుందని ఎందుకు అనుకున్నారు మీరు అసలు? అలా ఎలా అనుకుంటారు?
అంటే వెళ్ళే
మేమేమన్నా ఇండస్ట్రీలో పోటుగాలమా ఏంటి?
ఆయన నెగిటివ్ క్యారెక్టర్ కదండి, నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి.
ఏ లేదు
ఈయనకి ఏంటంటే ఆగిపోతుంది అనగానే పక్కన అలా ఆగదా అని చెప్తాను.
అంటే
అప్పుడు ఈయన మళ్ళీ మళ్ళీ ఈయన ఇంజిన్ స్టార్ట్ అవుతుంది, పాజిటివ్ గా స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు మళ్ళీ దాని గురించే పవన్ మధ్యలో పెట్టుకుంటాం అనమాట.
అది ఈయన మధ్యలో ఎందుకు కూర్చోబెట్టి అనుకుంటున్నారు మీరు?
ఏం కాదురా ఏం కాదురా అని.
మీరు ఎలాగైనా ఈయన ప్రాసెస్ లేదు.
ఇందాక అడిగిన క్వశ్చన్ ఒకటి మీరు స్కిప్ చేశారు. మీ ముగ్గురు హీరోయిన్ ఉందా అంటే మీరు తనది చెప్పేసి వదిలేశారు. మీదేంటి? మీదేం లేదా?
స్వాతి గురించి ప్రత్యేక అసలు ఏముండదు
అబ్బా మొత్తం అంతా అయిందినండి, ఏం ఉండకుండానే ఆవిడ
రాయే, ఏ టైంలో చేయాల్సిన పని ఆ టైంలో చెయ్యాలి.
రాయే ఆటకెళ్ళాలి
రాయే అంటే ఈయన సినిమా మొత్తం మీద ఇప్పుడు రేవు అనేది ఎలా రిజిస్టర్ అవుతుందో ఈయన డైలాగ్ ఎలా రిజిస్టర్ అవుతుంది.
కాదు కాదు, మొన్న కాదు కాదు, మొన్న ఇంటర్వ్యూలో ఏమన్నా డైలాగ్ చెప్పండి అంటే రాయే
ఆటకెళ్ళాలి.
రాయే అని చెప్పి అలా ఉంటుందండి.
అలాగే రాయే ఏటకెళ్ళే టైం అయింది అనేది ఈ డైలాగ్ అండి. అంటే ఒక నేను అంతకుముందు కూడా చెప్పాను ఇది, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇది ఏంటంటే
నేను చెప్పలేదు,
అది ఎంత గొప్ప డైలాగ్ అంటే మీకు తెలుగు సినిమా పుట్టి ఇప్పటి వరకు ఒక టాప్ 10 డైలాగ్స్ రాసుకుంటే ఈ డైలాగ్ ని ఫస్ట్ లో పెట్టచ్చు.
అసలు ఈ డైలాగ్. వావ్,
ఎందుకంటారా, ఇది సృష్టి ప్రారంభం దగ్గర నుంచి సృష్టి అంతమే అయ్యే వరకు కనెక్ట్ అయ్యే డైలాగ్ అండి.
వినండి మీరు వావంటారు తర్వాత.
రాయి
రాయి ఏటకెళ్ళే టైం అయింది, సో సృష్టి అక్కడ స్టార్ట్ అవుతుంది.
ఇది ఏరా
ఆగు చెప్తాను ఆగు. అయితే తర్వాత డైలాగ్ మనోడు చెప్పాడు అనమాట.
నాకు రాసిన ఒక ఫేమస్ డైలాగ్ అంటే ఏరా తింటే చాలా అద్భుతమైన ఇలాంటి డైలాగులు ఉన్నాయండి. అంటే కొన్ని ఎడిటింగ్లు తీస్తారనుకోండి,
అది చెప్పు అన్న, సీరియస్గా చెప్పు డైలాగ్.
చాలు.
నువ్వు బోట్ లేకుండా
ఆ రోజు కూడా సీరియస్ గానే చెప్పాడు కదా, సినిమాలో కూడా
నేను సీరియస్గా చెప్పాను.
లేదు
సీరియస్ గానే చెప్పింది డైలాగ్ అది.
అలా కాదు, ఇప్పుడు దాకా అన్ని సీరియస్ చెప్పా, ఆవిడే ఫన్ అనుకుంటుంది.
లేదు,
ఇది కూడా సీరియస్ ఏనండి.
ఓకే.
ప్రాపర్లీ ఆ డైలాగ్ చెప్పు.
అదే అదే బోట్ లేక ఉంటావో ప్యాట్ లేక ఉంటావో నీకు ఉన్నది అమ్ముకుని కొనుక్కో అని ఒక
అది అలా కాదు, మళ్ళీ చెప్పు.
నేను అక్కడ సింగిల్ టేక్లు చేశానండి. ఈ వేళ వల్ల నేను చేయలేకపోతున్నాను.
అందుకే అడిగాను మరి మీ మధ్యన క్లాసెస్ వచ్చాయా లేదా?
మా మధ్యలో క్లాషెస్
అది మా యాక్చువల్లీ అన్న ఏంటంటే చిరంజీవికి కల్ట్ ఫ్యాన్ అనమాట. ఆ అన్నకి డైలాగ్ చెప్పినప్పుడు కూడా కొద్దిగా కనబడుద్ది అనమాట
ఓకే.
అంటే చిరంజీవి గారి
చిరంజీవి ప్రభావం
ప్రభావం.
ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నాం అండి. ఈ సినిమాలో చిరంజీవి గారి రిఫరెన్స్ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మా సినిమా ఆగస్ట్ 23 రిలీజ్ కాబోతుంది.
వావ్.
22 చిరంజీవి గారి బర్త్డే అండి. అండ్ ఇంకొక గ్రేట్ కోఇన్సిడెన్స్ ఏంటంటే మేము సినిమా 4 years చేసాం కదా. 4 years అంటే కంటిన్యూగా కాదు, మధ్య మధ్యలో బ్రేక్స్ వచ్చాయి. కరోనా వచ్చింది, మా హీరోకి కాల్ ఫ్రాక్చర్ అయింది, ఇంకా చాలా ఇలాంటి జరగడం వల్ల కొంచెం డిలేస్ జరిగాయి.
అయ్యయ్యో.
ఈ ప్రాసెస్ లో అనుకోకుండా మేము చిరంజీవి గారి బర్త్డే రోజు కూడా షూట్ చేయడం జరిగింది. మా సెట్ లో మేము చిరంజీవి గారి బర్త్డే
ఆ రోజు కేక్ కోయడం జరిగింది.
అది మాత్రం అల్టిమేట్ అసలు, అది మాత్రం మెమరబుల్ మూమెంట్స్ అన్నమాట అవి.
సెలబ్రేట్ చేసుకున్నాం.
ఫ్యాన్ బాయ్ అన్నమాట మీరు మొత్తానికి
అందరూ
యా,
ఫ్యాన్.
అందరండి, చిరంజీవి
యూనిట్
మొత్తం అందరూ అది.
ఎవరు కాదండి ఫ్యాన్ బాయ్.
మొత్తం
ఆయన ఒక జనరేషన్
కాకపోతే వీళ్ళందరూ నన్ను కొంచెం కొంచెం వీళ్ళ
వీళ్ళ
ఇన్స్పిరేషన్.
మీద కొంచెం పెద్ద ఫ్యాన్ కింద చూస్తారు, 1%
మీద మీరు ఒక 1% ఎక్కువ.
కొద్దిగా
పెద్ద ఫ్యాన్ కింద చూస్తారు.
అవును,
ఎక్స్పీరియన్స్గా కానీ ఏదైనా కానీ మరి
అదే అంటే ఇప్పటి వరకు మీకైతే కొంచెం కెమెరా ఫియర్, అంటే కెమెరా ముందు మీరు ఆల్రెడీ వచ్చారు కాబట్టి మీకు ఏం కాదు, ఇబ్బందులు ఏం లేవు.
అంటే కెమెరా ముందు నేను
మరి మీ
చూశారుగా ఇప్పుడు ఎలా ఉంది.
వచ్చే వాళ్ళు కూడా వచ్చారండి, కాకపోతే వాళ్ళు ఎక్కడ రిలీజ్ చేసుకోలేదు అలాంటి.
ఓకే ఓకే
రివీల్ చేసుకోలేదా?
అంటే చిన్న చిన్న బిట్లు చేశారు వీళ్ళు. అంటే మామూలుగా ఆడిషన్ వీడియో బిట్లు అలాంటివి.
నేనే చూసుకున్నాను తీసుకుని
సో ఆ రకంగా వీళ్ళకి కెమెరా పేరు పోగొట్టుకున్నారు.
ఓకే ఓకే.
బిట్టు బిట్టుతో నేర్చుకొని పెద్ద బిట్టు.
మీరు చేసింది కూడా మొత్తం కూడా రేవు అంటే సముద్రంలో, అంటే లైక్ చెరువు సముద్రం సంథింగ్ మీరు వెళ్ళాలి. ఒక్కవేళ అటు ఇటు అయితే మీ ముగ్గురులో ఎవరికైనా ఈత వచ్చా?
మా ముగ్గురు కదా, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి రాదు.
మేము పడవలో ఏదైతే బోట్లో వెళ్ళామో దగ్గర
ఎవరికి రాదు.
ఆల్మోస్ట్ 15 మెంబర్స్
దగ్గర ఒక 15 మంది ఉంటారండి.
అందులో ఎవరికి రాదు, భయం లేకుండా బాగానే చేశారు మరి.
15 ఒక 20 మంది వరకు ఉంటాం.
సముద్రం మధ్యలోకి వెళ్ళింది.
అంటే యాక్చువల్గా మాకు వేరే ఆప్షన్ లేదు, అంటే ఖచ్చితంగా మేము ఆ పని పూర్తి చేసి రావాలి. ఇప్పుడు మేము జోక్స్ అబౌట్ పక్కన పెట్టేస్తే కామెడీ అంతా చాలా సీరియస్గా ఏంటంటే మాకున్న తక్కువ వనరులతో తక్కువ రిసోర్సెస్తో మేము ఆ సీన్ ఎలాగైనా కంప్లీట్ చేయాలి. ఎందుకంటే మీరు అక్కడ చూస్తే ఒక టాప్ యాంగిల్ షాట్ ఉంటుందండి, ఒక నది వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. సో వాటర్ క్లియర్గా మీకు డిఫరెన్స్ కనిపిస్తుంది,
వావ్.
అది ఓన్లీ సీజనల్లోనే
అది ఓన్లీ సీజనల్ గా కనిపిస్తుంది మీకు. సో మనం ఇప్పుడు కానీ అది కానీ షూట్ చేయకపోతే మళ్ళీ తర్వాత మనకు ఆ షాట్ రాదు. సినిమాలో ప్రోగ్రెసివ్ కూడా ఏంటంటే మేము చిన్న చిన్న పడవలు వేసుకుని ఓన్లీ నది వరకు వేటకి వెళ్ళే మేము సినిమాల్లో మేము నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాము.
రేవు వరకు
మా అభివృద్ధి ఏంటి అంటే మేము ఒక పడవను తయారు చేసి దానికి ఇంజిన్ అమర్చి నది నుంచి సముద్రంలోకి వెళ్ళాం, మా ప్రోగ్రెస్.
సముద్రంలోకి వెళ్ళడమే.
ఓకే.
సో అప్పుడు అది క్లియర్ గా ఆ డిఫరెన్స్ కనిపించడానికి నది వెళ్ళి సముద్రంలో కలిసే దాన్ని ఆ షాట్ లో మేము నదిలో నుంచి సముద్రంలోకి ఎంటర్ అవుతున్నాం. సో అది తీస్తున్నప్పుడు మాకేంటంటే ఎవరికి ఈత రాదు, కాకపోతే ఆ సిచ్యువేషన్ లో మేము అది తీయకపోతే మళ్ళీ మేము తీయకపోవచ్చు.
అవును.
సో కాబట్టి ఈత వచ్చా రాదా అనేది అన్ని పక్కన పెట్టేసి బోట్ నడిపేవాడి మీద భరోసాతో మేము అందరం బోట్ ఎక్కేసామండి. విచిత్రం ఏంటంటే మేము అందరం తిరిగి వచ్చి షూటింగ్ అయిపోయిన తర్వాత వాడు చెప్పాడు నాకు కూడా ఈత రాదు.
సో మేము చెప్పాలంటే రిస్క్ తీసుకున్నట్టే అది మాత్రం అందరం.
అదే కదా అది.
ఆ తర్వాత చాలా సార్లు ఆ సముద్రంలో చేసిన తర్వాత అలవాటు అయిపోయింది.
బట్ ఒకే ఒక నమ్మకం ఏంటంటే ఆ క్యాప్టెన్ ఆడే మాకు ఆ రోజు క్యాప్టెన్.
కానీ మీకు కూడా తెలియదు, తనకు కూడా ఈత రాదా అంటే మీరు రిస్క్, అసలు మామూలు రిస్క్ కాదు అది.
ఈత వచ్చినా కానీ ఎక్కడ ఈతేసి ఎంతమందిని కాపాడేస్తాడు
అంటే వాడు ముందు చెప్పలేదు మాకు, ఎందుకంటే చెప్తే మరి వాడు బేరం పోతుంది కదండి.
ఓకే ఓకే.
సో అందుకని చెప్పేసి మనోడు కూడా ఇంకా విచిత్రం ఏంటంటే అదే బోట్ లో కెమెరామెన్ ఉన్నాడు, అదే బోట్ లో డైరెక్టర్ ఉన్నాడు, కానీ వీళ్ళు ఎవరికి కనపడకుండా వాళ్ళని మేము కింద లోపల దాచేసి
కింద లోపల.
ఓ
వాళ్ళకు కూడా ఒకవేళ పొరపాటున కెమెరాలు కనిపించేస్తారు అని చెప్పి వాళ్ళకు కూడా మాలాంటి కాస్ట్యూమ్స్ వేసి.
కామెడీ ఏంటంటే డ్రైవర్ని కూడా దాచేశారు వీళ్ళు, ఆ స్టీరింగ్ కూడా ఇల్లే పట్టుకొని చెయ్యాలి.
రెండోది ఇంకోటి ఏంటంటే మేము అది డ్రోన్ షాట్ తీసేది అనమాట మా డిఓపి. వేరే బోట్ లో ఉండి ఈ బోట్ లో క్యాప్చర్ చేయడం అంటే అది ఒకలా ఉంటుంది, బట్ కానీ డిఓపి కూడా అదే బోట్ లో ఉండి డ్రోన్ షాట్ లో ఆ స్క్రీన్ మీద చూసుకుంటూ ఆ షాట్ తీసేసాడు.
వావ్.
డ్రోన్ షాటే కాదండి, ఇప్పుడు యాక్చువల్ గా ముందు ఒక షాట్ ఉంటది, 15 మంది ఇలా ఉంచుంటారు, అక్కడి నుంచి తీయాలి ఆ షాట్, వేరే పడవలో ఉండడానికి ఛాన్స్ లేదు.
ఆ edge
సో ఇదే పడవలోనే తీయాలి. ఆ ఎడ్జ్ కొన చివర్లో తను ఇలా పడుకుని ఇలా తీసి సగం బాడీ ఏమో వాటర్ లో, సగం బాడీ ఏమో ఇక్కడ అలలు కొట్టి తడిచిపోయి, అసలు అది మాత్రం నిజంగా అది చెప్పలేమన్నమాట.
middle of the sea, అది బోట్ ఇలా ఊగుతూ ఉంటది కదా. కెమెరా పనితనం చాలా బాగుంది,
ఇప్పటికీ తలుచుకుంటే నాకు నిజంగా మేము చేసేసామా అనిపిస్తుంది. అది
అవును
అంటే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఇది ఒకటేనా ఇంకా చాలా?
చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి
ఇప్పుడు వంశీకి కాలు ఇరిగింది.
అలా ఉన్నాయండి
అసలు ఎక్కడా కూడా ఇందులో యాక్షన్ సీక్వెన్సెస్ లో ఫైట్స్ లో కానీ ఎక్కడా కూడా మేము రోప్స్ కానీ కనీసం కింద పడిపోతే బెడ్స్ కానీ అలాంటి ఏం వాడలేదండి. డైరెక్ట్ ఏం
న్యాచురల్ గా వాడారు.
అన్ని న్యాచురల్ కంపోజిషన్స్ అన్ని.
చేసినా న్యాచురల్ గా రావాలి అని చెప్పేసి అలాగే చేసాం.
అమ్మో, అది చాలా రిస్క్ చేస్తారు అసలు. అంటే ప్రతిదీ కూడా అంటే మొత్తం మనసు పెట్టి మీరు చేశారు. ఇంకా ఏ
ప్రాణం పెట్టి పాడాడు భయ్యా అని తమ్మునేల్స్ పెడతారు కదండి, అలాగే మేము ప్రాణం పెట్టి పనిచేస్తాం.
ఆ సముద్రంలో ఫైట్ అప్పుడు కూడా అలలు వచ్చి లాక్కెళ్తా ఉంటాయి.
అవును, ఫైట్ చేసేటప్పుడు
మేము ముగ్గురం చేసేటప్పుడు సుమేష్ అని మా బ్రదర్ క్యారెక్టర్ చేసాడు, మనోడికి నాకు
అసలు ఈత రాకుండా మీరు సముద్రంలోకి వెళ్ళడం ఏంటి అక్కడ?
ఈత వచ్చిన సముద్రంలో ఏదైనా చెప్తున్నాను.
అంటే మామూలుగా ఎవరైనా ఉండాలి కదా.
యా, బట్ మినిమం మీరు చెప్పినట్టు అవన్నీ
ఓకే. ఇక మాకు
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్
కాదు, లైఫ్ జాకెట్స్ అన్నా ఏమైనా వాడాలి. అవి కూడా మా దగ్గర ఆ టైంకి వేసుకోవడానికి కూడా లేదనమాట.
మాకు మాకు ఆ టైంలో సినిమా కంటే ఏం పెద్ద ఇంపార్టెంట్ ఏం అనిపిస్తుంది.
అంటే టు బి ఫ్రాంక్ చెప్పాలంటే మాకు అవి ఎఫోర్డ్ చేసే ఇది లేదండి ఆ టైంకి.
ఎగ్జాక్ట్లీ ఒక్కటి చెప్తాను అజయ్, ఆ టైంలో మాకున్న మినిమం రిసోర్సెస్ కి మేము ఆ బోట్ వాడికి డబ్బులు ఇవ్వడం తప్పించి మా దగ్గర ఏం లేదు.
ఓకే.
మట్టి కూడా అది మనం అడిగేస్తే ఎక్కడ చిన్న గుంటల్లా ఉంటాయి కదా, అవి తెలియదు ఎక్కడ అడుగు పడిపోద్దని. మనోడు కాలు ఇరిగింది, మనోడు వెళ్ళొచ్చాడు, మళ్ళీ అదే సీక్వెన్స్ లో నా కాలు ఇరిగింది.
అయ్యరే.
మనోడిది అయింది ఒకసారి.
మామూలు జనరల్ గా ఈ సినిమాలకి కొబ్బరికాయ కొట్టి కెమెరా ఆన్ చేస్తారు కదా, మేము ఏ రోజైతే కొబ్బరికాయ కొడతాం ఆ రోజు సీన్ జరగదు.
అదేంటి?
అంటే మీకు రివర్స్ లో జరుగుతున్నాయా అన్ని?
మాకు అన్ని రివర్స్ జరుగుతూ ఉంటాయి.
అంటే అలవాటు లేని పని ఎందుకు చేశారని
అంటే అసలు దేవుడిని నమ్మరా మీరు?
అలా అని కాదు,
నమ్ముతాం,
అలా అని కాదు,
ఇప్పుడు
మీరు దేవుణ్ణి నమ్మడం ఏంటి అని.
దేవుడికి కూడా డౌట్ వచ్చింది, ఈ రోజు ఎందుకు కొబ్బరిగా కొట్టారు మీరు.
మీరు ఏదో అడుగుతున్నారు, తీరంది అడుగుతున్నారట, లేకపోతే ఏంటి?
మా దాంట్లో భాషా గారు అని పెద్ద ఆర్ట్ డిపార్ట్మెంట్ అనమాట, ఆర్ట్ డైరెక్టర్. ఆయనకి ఇలాంటి బిలీఫ్ ఎక్కువ ఉంటుంది. పాపం ఆయన ఇలాంటి కాళ్ళు ఇరిగినప్పుడు ఏం చేసినప్పుడు కాళహస్తి కూడా తీసుకెళ్ళిపోయాడు.
అందరూ వెళ్ళి వీళ్ళందరూ వెళ్ళారు.
పూజలు చేపించారా?
అప్పుడు నేను వెళ్ళే పొజిషన్ కూడా లేదు.
మనోడు తిరిగిన తర్వాత మేము వెళ్ళాం, అరే నాయన ఇదేంటి గోల ఈ టైంలో ఏంటి అని.
నేను వెళ్ళే ఇమీడియట్గా వీళ్ళు వెళ్ళిపోయి అక్కడ పూజ చేసుకుని
ఇప్పుడు ఆర్ట్ డైరెక్ట్ భాష అని చెప్పారు కాబట్టి మీకు కొన్ని విషయాలు చెప్పాలండి. ఈ సినిమాలో కొన్ని క్రాఫ్ట్స్ ఉన్నాయండి, 24 క్రాఫ్ట్స్ అంటారు కదా.
అవునవును.
అలాగే ఆర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, సినిమాటోగ్రఫీ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, మీకు ఏ క్రాఫ్ట్ తీసుకున్నా ఏం తీసుకున్నా అందరూ కొత్త వాళ్ళేనండి.
ప్రొడక్షన్ కావచ్చు.
మీరు చూస్తే ఆర్ట్ డిపార్ట్మెంట్ భాషా బాయ్ కావచ్చు, ఆ డిపార్ట్మెంట్ వర్క్ చేసిన రమేష్, ఇంకా కొంతమంది ఉన్నారండి. వీళ్ళందరూ కూడా ఫస్ట్ టైమర్స్. కానీ మీరు చూస్తే హై బడ్జెట్ సినిమాల్లో ఎలా అయితే ప్రొడక్షన్ వాల్యూ ఉంటాయో అలాగ వాళ్ళ సెట్స్ ని డిజైన్ చేయడం, అందులో వాడిన వెపన్స్ ని డిజైన్ చేయడం, ఎవ్రీథింగ్ అది.
ఎవరికి ఎక్స్పీరియన్స్ లేదు.
ఇకపోతే మ్యూజిక్ వస్తే జాన్ తను అద్భుతంగా పాటలు ఇచ్చారండి. ఆ తర్వాత సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోయాడు మా వైశాఖ.
లిరిక్స్ వైశాఖ్
ఇంకా బ్యూటీ థింగ్ ఏంటంటే ఈ వైశాఖ అనే అతను కేరళ నుంచి వచ్చాడు.
ఓకే.
సేమ్ సుమేష్ ఫ్రెండ్ అనమాట. సుమేష్ కూడా కేరళ, మా బ్రదర్ క్యారెక్టర్.
ఇప్పుడు మీ విలన్స్ లో ఇద్దరు విలన్స్ లో ఒకడు మనవాడైతే ఇంకొక అతను సుమేష్, తను కూడా కేరళ నుంచి వచ్చాడు. తనకు లాంగ్వేజ్ రాకపోయినా కూడా తెలుగు నేర్చుకుని తెలుగులో చెప్పింది ఇంగ్లీష్ లో ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తను మలయాళంలో తన స్లాంగ్ లో
అదే.
మలయాళంలో
రాసుకుని తెలుగులో డైలాగ్స్ చెప్పి, అంటే తన డైలాగ్స్ చెప్పడం అనేది అంత పక్కన పెడితే తను ఎంత బాగా యాక్ట్
ఓ.
ఇన్వాల్వ్మెంట్.
చేశాడు అంటే 100కి 100 మార్కులు వేసేయచ్చు అనిపిస్తుంది.
యాక్షన్ సీక్వెన్సెస్ లో కట్టి చెప్పినా సరే మనోడు బయటకు వచ్చేవాడు కాదు, కొడతానే ఉండేవాడు.
ఇప్పుడున్న టైంలో అయితే సినిమా మనం చూస్తున్నాం, అన్ని పాన్ ఇండియా మూవీస్ అన్ని ఎలా వస్తున్నాయి ఏంటి అనేది అన్ని చూస్తున్నాం. సో ఇలాంటి టైంలో, ఇప్పుడున్న టైంలో మరి మీ సినిమా రేవు అంత ఈజీ టాస్క్ అయితే కాదు.
కాదండి.
అంటే జనాలు ఎలా అయిపోయారంటే ఇలా ఉండాలి అలా ఉండాలని కొన్ని స్టాండర్డ్స్ పెట్టుకున్నారు. సో ఇలాంటి సినిమా వచ్చినప్పుడు మరి ఎలా మీరు జనాల్లోకి ఎలా తీసుకెళ్ళాలనుకుంటున్నారు?
యాక్చువల్లీ స్టార్ క్యాస్ట్ ఉంటేనే సినిమాలకి వెళ్ళే రోజులు ఇవి. అసలు ఒక్కొక్కసారి అది బాగోపోయినా సరే ఇక థియేటర్ వైపే చూడరు. ఆయన
వాళ్ళ సినిమాలో ఫ్లాప్ అయినా కూడా వెళ్ళట్లేదు ఇప్పుడు.
వెళ్ళట్లా. కానీ మా నమ్మకం ఏంటంటే ఖచ్చితంగా ఇది మౌత్ టాక్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఇది ఆగదు సినిమా, ఇది అందరికీ నచ్చిద్ది, వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు క్యారెక్టర్స్.
మన తెలుగు
ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, మాకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు. మా సినిమాలో కంటెంట్ ఉంది, కంటెంట్ ని మనం జనాల్లోకి తీసుకెళ్ళాలి అని ప్రభు గారు కనిపించడం, ఆ తర్వాత రాంబాబు గారు యాడ్ అవ్వడం, వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ మురళీ గారిని నవీన్ గారిని తీసుకొచ్చిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళకి నమ్మకం కలిగిందో అక్కడ మా ఫస్ట్ సక్సెస్ అండి.
రాంబాబు గారు, మురళీ గారు,
ఎందుకంటే ఏ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళకి ఇదంతా ప్రమోట్ చేయాల్సిన అవసరం కానీ, మమ్మల్ని జనాల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం కానీ వాళ్ళకి లేదు. బట్ వాళ్ళకి బాగా అనిపించింది ఏంటంటే వీళ్ళు కొత్త వాళ్ళని కాదండి, వీళ్ళు చేసిన కంటెంట్ ఏదైతే ఉందో చాలా ప్రామిసింగ్ గా ఉంది. అరే మనం రెగ్యులర్ గా వచ్చే సినిమాలు కాకుండా ఇలాంటి మూవీస్ ని చూపించాలి. ఎందుకంటే ఎక్కడో మలయాళంలో ఇలాంటి ఎక్స్పెరిమెంట్ మూవీస్ వస్తున్నాయి, ఎప్పుడో మన తమిళ్లో వస్తున్నాయి, ఎందుకు మన తెలుగులో రావట్లేదు?
అవును, చాలా.
తెలుగులో కూడా ఎప్పుడో ఈ మధ్య కాలంలో మనకి కేర్ ఆఫ్ కంచరపాలెం చూడొచ్చు, అలాగే బలగం చూడొచ్చు. ఏంటంటే అన్ని కొత్త ఫేసెస్ తో ఉన్నా కూడా ఎందుకు జనాల్లోకి వెళ్ళగలిగాయి అంటే దాంట్లో కంటెంట్ ఉంది. మా సినిమానే కాదండి, కొన్ని వందల సినిమాలు రిలీజ్ అవ్వకుండా ఉన్నాయి, దాంట్లో కొన్ని ఆణిముత్యాలు కూడా ఉండొచ్చు. మా అదృష్టం ఏంటంటే మాకు వీళ్ళు దొరకడం వల్ల మా చిత్రాన్ని జనాల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నాం. ఈ కంటెంట్ జనరల్ గా మా పోస్టర్లు వేస్తే ఎవడు రాడు, ఓపెన్ గా చెప్తున్నాను.
మామూలుగా మీరు మమ్మల్ని డైరెక్ట్ చూసినా మీరు వచ్చి ఇంటర్వ్యూ చేస్తారు జనరల్గా మాట్లాడుకుందాం.
అదే. బట్ ఇప్పుడు ఏంటంటే అప్పుడు ప్రభు గారు, రాంబాబు గారు వీళ్ళందరూ ఉండడం వల్ల వాళ్ళు ఆల్రెడీ ఇండస్ట్రీలో ఒక స్టేజ్ లో ఉన్నారు కాబట్టి మమ్మల్ని కూడా ఆ స్టేజ్ తీసుకొచ్చారండి. తీసుకొచ్చి అరే మీలో పొటెన్షియల్ ఉంది, మేము ఎన్నో సినిమాలకి క్రిటిక్స్ గా వచ్చేసాము, మేము రివ్యూలు ఇచ్చాము, అలాంటిది వాళ్ళు ఈ సినిమాని చూసి వాళ్ళకి ఎంత నచ్చకపోతే, మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని అనిపించకపోతే ఈ రోజున వాళ్ళు దీన్ని తీసుకుని ముందుకు తీసుకురారు. సో అక్కడే మేము ఫస్ట్ సక్సెస్ అయిపోయిందండి. ఆ తర్వాత ఏంటంటే సినిమా ప్రేక్షకులు, సినిమాని ప్రేమించే వాళ్ళు కొంతమంది ఉంటారండి. వాళ్ళకి లాంగ్వేజ్ తో సంబంధం లేదు, చిన్న సినిమానా పెద్ద సినిమాతో సంబంధం లేదు, వాళ్ళకి సినిమా ఎలా ఉన్నా కూడా ఫస్ట్ డే వెళ్ళి చూస్తారు.
ఎస్.
ఆ నలుగురు చూస్తే చాలండి మాకు. ఆ నలుగురు 40 మంది చెప్తారు, 40 మంది 400, ఆ తర్వాత 400, 4000, 40,000, ఆ తర్వాత అలా వెళ్ళిపోతుంది. మాకేంటంటే ఎంతమంది చూస్తారు, ఎలా ఎంత హిట్ అవుతుంది అనేది మేము ఆలోచించట్లేదు. మేము చేసిన ఈ నిజాయితీగా చేసిన ప్రయత్నాన్ని జనాలు చూసి అరే భలే చేశారా అని ఒక మాట అంటే చాలు.
ఇంకొకటి అండి, ఇక్కడ తెలుగు ప్రేక్షకులు మంచి కంటెంట్ తో వచ్చే సినిమాలు ఎప్పుడూ ఆదరించారు, ఆదరిస్తారు, ఆదరిస్తూనే ఉన్నారు కూడా.
అవును.
మా నమ్మకం కూడా అదే ఇప్పుడు.
ఈ మంత్ కూడా అంతే కదా,
అండ్ ప్రొడక్షన్ గురించి ఒకటైతే చెప్పాలండి, ఈరోజు మేము ప్రొడక్షన్ I mean like మేము చేసేటప్పుడు షూట్ ఏదైతే చేసామో దీని వెనకాల కష్టం 70 మంది చాలా మందిది ఉంది, వాళ్ళందరూ కష్టపడ్డారు. ఈరోజు movie ఇక్కడ వరకు వచ్చింది. సో ఇక్కడికి వచ్చాక ఇప్పుడు నేను చూస్తున్నాను కదండి, ఈ movie ని థియేటర్స్ వరకు తీసుకెళ్ళడానికి కూడా అంతే కష్టం ఉంది. ఆ కష్టం రాంబాబు గారు నేను చూస్తున్నాను, అదంత ఈజీ టాస్క్ కాదండి. వాళ్ళతో కోఆర్డినేట్ అయ్యి, వీళ్ళతో కోఆర్డినేట్ అయ్యి, ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఆయన పడుకునే ఎన్ని రోజులు అయిందో ప్రశాంతంగా.
వాళ్ళు అసలు నిద్ర లేకుండా పని చేస్తున్నారు.
సో చాలా మంది ఎఫర్ట్స్ ఉన్నాయి ప్రభు గారు కానీ ఇలా. ఈ రోజు మా అదృష్టం ప్రభు గారు దొరకటం.
అంటే నిజంగా చెప్పాలంటే చాలా మంది ఎంత ఎఫర్ట్ పెట్టినా కూడా వాళ్ళ సినిమాలు థియేటర్ వరకు వెళ్ళవు.
అవునండి,
ఇక్కడ మీ లక్ మాత్రం చాలా బాగుంది అనుకోవాలి.
100%
ఎందుకంటే థియేటర్ కి వెళ్ళి అంటే వెనకాల కూడా చూస్తే కొంత మీకు సపోర్ట్ దొరికింది. చాలా మందికి ఆ సపోర్ట్ లేక వాళ్ళ సినిమాల మధ్యలోనే ఆగిపోయిన పరిస్థితి.
ఎగ్జాక్ట్లీ అండి, exactly.
ఖచ్చితంగా
So మీకు మాత్రం ఖచ్చితంగా మీ movie మీరు అనుకునే దానికన్నా బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much.
And one more thing ఏంటంటే ఈ సినిమాలో ఇప్పుడు వరకు మీరు బాగానే ఇక్కడ కాబట్టి మీరు బాగా నవ్వారు. నిజంగానే సినిమాలో కామెడీ ట్రాక్ ఉందా లేదా నాకు అది చెప్పలేదు ఇంతవరకు మీరు.
కామెడీ ఇన్సిడెంట్స్ ఉంటాయి, ట్రాక్ కదా ఖచ్చితంగా.
సపరేట్ గా
అంటే ఏదో జనాల్ని నవ్వించాలని ఇరికించిన కామెడీ ఏమి ఉండదండి. సిచ్యువేషనల్ పరంగా మనకి చూసి ముఖంలో ఒక చిరునవ్వు వస్తుంది.
ఒకవేళ సీరియస్ మూమెంట్ అయినా మీకు అది అక్కడ వాళ్ళు చేసే యాక్షన్ సీక్వెన్స్ కి కొద్దిగా
సెకండ్ హాఫ్ అంతా మీకు తెలియకుండా ఒక డార్క్ కామెడీ ఉంటుంది.
ఎంటర్టైన్ అవుతారు.
మీరు డెఫినెట్ గా ఎంజాయ్ చేస్తారు ఆ కామెడీ.
రైట్.
ఆ సీరియస్నెస్ కామెడీయా ఏంటనేది మీరు చూసి తెలుసుకోవాలి. అండ్ ఇంకొకటి, ఇందాక మీరు ఎందుకు చూడాలి మా సినిమాని మీరు అడిగారు కదా, మీ సినిమాని నేను ఒకటి చెప్తాను, 2 గంటలు డెఫినెట్ గా మీరు డిఫరెంట్ వరల్డ్ లోకి అయితే తీసుకెళ్తామండి. ఎందుకంటే రేవు అనే ఒక ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతాం,
హరి క్రియేట్ చేసిన వరల్డ్ లోకి వెళ్తాం.
అక్కడ తీసుకెళ్ళి కూర్చోబెడతాం డెఫినెట్ గా.
ఏం జరుగుతుంది ఏంటి అని
ఈరోజు మిమ్మల్ని బయటికి వెళ్ళేటప్పుడు ఆ క్యారెక్టర్స్ మీతో పాటు డెఫినెట్ గా ట్రావెల్ చేస్తాయి ఇంటికి.
రివెంజ్ స్టోరీ అంటారా? It's revenge story.
Revenge drama.
ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ వాళ్ళ movie కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఏంటంటే వాళ్ళలో వాళ్ళు కూడా ఎలా కమ్యూనికేట్ అవుతుందో మనం ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. సో ఒకరి తర్వాత ఒకరు నువ్వు చెప్పు ఈ సినిమా ఎందుకు చూడాలని నువ్వు కూడా చెప్పు అని చెప్పేసి అంటున్నారు. సో మీరు నిజంగా చెప్పండి ఎందుకు చూడాలి మీ వర్షన్ లో?
నా వర్షన్లో అదే చెప్తున్నా, ఇది ఒకవేళ ఆగిపోయేదైతే ఎప్పుడూ ఆగిపోయేది, ఇది ఇక్కడ దాకా వచ్చిందంటే అది ఖచ్చితంగా జనాల్లోకి వెళ్ళిద్ది, వాళ్ళకి నచ్చిద్ది అన్న నమ్మకంతోనే మేము ఉన్నాం. స్టిల్ రేపు రిలీజ్ అయ్యి అది ఖచ్చితంగా సక్సెస్ అయ్యిందని ఖచ్చితంగా నమ్ముతున్నాం. అది
డెఫినెట్ గా ఎంజాయ్ చేస్తారు.
ఈ వర్షంలో ఇంకో లైన్ కూడా చెప్తానండి.
ఈయన వర్షన్లో ఈయన చెప్తారంట.
ఈ వర్షన్ నేను కూడా చెప్పాలి.
అదే వర్షంలో కూడా చూడదగ్గ సినిమా అండి ఇది. ఈ వర్షం.
నిజమే నిజంగానే.
హైదరాబాద్ లో ఆల్రెడీ ఫుల్ వర్షాలు ఉన్నాయి.
మళ్ళీ వర్షాలు వస్తున్నాయి రావట్లేదని కాదు, ఖచ్చితంగా రండి.
సో వర్షంలో కూడా చూడదగ్గ సినిమా అని ఈ వర్షం అండి.
సో చూసారు కదా గైస్, ఎంత అంటే సినిమాలో ఎంత ఉంది ఏంటనేది వాళ్ళ మాటలు అయితే విన్నాం. సో ఆగస్ట్ 23 థియేటర్స్ లో అయితే తప్పకుండా చూడండి. వాళ్ళు చెప్పినట్టు మనం నిజంగానే మరి వాళ్ళు క్రియేట్ చేసిన వరల్డ్ లోకి వెళ్తామా లేదా అనేది అయితే వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. సో నేను కూడా వెయిట్ చేస్తున్నాను. తప్పకుండా థియేటర్ లోకి అయితే వెళ్ళి చూద్దాం. And all the best for your movie Revu.
Thank you అండి సిరి గారు.
Thank you so much. Thank you Siri గారు.